నవంబర్ 25వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఇక్కడ మూడో రకం కాయలు 15 కేజీల బాక్సులు 200 నుంచి ప్రారంభమై 250, 300, 350, 400 వరకు పలికాయి. రెండో రకం కాయలు 450 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550, 600 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 600 నుంచి ప్రారంభమై 650, 700, 750 రూపాయల వరకు పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 800 టాప్ రేట్ పడింది. 800 రూపీస్, 800 రూపాయ. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ సమాచారం మీకు నచ్చితే మాత్రమే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.